మీ పేరండి?
సాంబశివరావు.
ఏ ఊరండి?
కేతవీర్నపాడు.
మండలం?
నందిగామ.
జిల్లా అండి?
ఎన్టీఆర్ జిల్లా.
మీరు ఎన్ని ఎకరాలు పత్తి వేశారు?
3 ఎకరాలు.
ఏ విత్తనం వేశారండి?
అఖండ.
అఖండ. ఎలా ఉందండి అఖండ?
పర్లేదు, బాగుందండి.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి అఖండ?
3 సంవత్సరాలు అయింది.
3 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. దేనికని 3 సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
దిగుబడి బాగుంది, తీయటానికి సులువుగా ఉంది.
కాయ సైజ్ ఎలా ఉందండి?
కాయ సైజ్ బాగుంది.
కాయ సైజ్ బాగుంది. దగ్గర దగ్గర కాపేనండి?
దగ్గర దగ్గర కాపు.
దోమపోటు ఎట్లా ఉందండి?
దోమ తక్కువ అండి.
అంటే మీరు 3 సంవత్సరాల నుంచి అఖండనే వేస్తున్నారు, వేరేది ఏమీ లేదా?
వేయలా ఏది.
మరి మీరు వేరే వెరైటీలు ఏమైనా పక్కలో చూసారా?
వేరే ఉండేలే కానీ ప్రతి పని అయ్యాని అయ్యాని ఉండేలే కానీ నాకు ఇదే బాగుంది.
వేరే వాటితో పోల్చుకుంటే మీకు చాలా బాగుంది. దోమపోటు తక్కువే.
తక్కువ.
ఎన్ని క్వింటాలు వచ్చిందండి?
మాది 10 లెక్క వస్తుందండి.
10 లెక్క. మీ చాలా పక్కన వాళ్ళు ఎంత లెక్క వచ్చిందండి?
వాళ్ళ 7
7, 8. అంటే వాటితో పోల్చుకుంటే 3-4 క్వింటాలు ఎక్కువే వచ్చింది.
అట్లా. మాదే మాదే పెట్టి.
అంటే మీరు అఖండ వేయడం వల్ల సంతోషంగానే ఉన్నారు.
పర్లేదు, బాగుందండి.
బాగుంది. మీ తోటి రైతులకు కూడా చెప్తారు అఖండ బాగుందని?
చెప్తా, బాగుందని చెప్తా.
బాగుంది. Okay, thank you sir.